ఇక్కడ రైలు ఎక్కలేము, బస్ ఛార్జీ భరించలేమంటూ సంక్రాంతికి రైళ్లన్నీ కిటకిట, ప్రైవేట్లో అడ్డగోలుగా ధరలు, హైదరాబాద్ విశాఖపట్నం నుంచి 7,000కు పైమాట అంటూ ఇది యాక్చువల్గా ఈ సంక్రాంతి పండుగ కోసం ఆంధ్రప్రదేశ్కి వెళ్ళే వాళ్ళ కోసం పెట్టినటువంటి ఈ వార్త. అంటే వాళ్ళకి ఎట్లా టికెట్ల రేట్లు, సంక్రాంతికి రైళ్ళు ఎట్లా ఫుల్ ఉన్నాయి, ఇవి మాట్లాడతారు కదా. ఇక్కడ నేను ఒక ఇంట్రెస్టింగ్ వార్త చూసిన నేను, అప్డేట్. అది ఇంట్రెస్టింగ్ అంటే ఎట్లా ఇంట్రెస్టింగ్ అన్నా మరి ఏంది అది అంటే నేను చెప్తా. అది ఏం జరిగిందంటే ఇక్కడ మన పక్క రాష్ట్రంలో కర్ణాటకలో ఎట్లయితే ఫ్రీ బస్సు పెట్టిండ్రో అది చూసి మనోళ్ళు కూడా అది సక్సెస్ అయింది కదా, మనం కూడా ఫ్రీ బస్సు పెడదామని వీళ్ళు పెట్టిరు కదా. వీళ్ళు పెట్టి ఇక్కడ ఫ్రీ బస్ ఇస్తారు కదా ఎవరికి, మహిళలకి. ఈ ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల సరే ఇప్పుడు ఎంతమందికి లబ్ధి చేకూరుతుందని చాలామంది మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న దాంట్లో కూడా ఇక్కడ ఒక 300 కోట్ల రూపాయలు ఇక్కడ మనం ప్రతి నెల ఈ రాష్ట్రంలో 300 కోట్ల రూపాయలు ఆర్టీసీకి చెల్లిస్తూ ఉంది ప్రభుత్వం. ఎందుకు? ఈ ఫ్రీ బస్సు పేరిట. ఇది కీలకమైన అప్డేట్, ఎందుకంటే మన మీద భారం పడే అప్డేటు, మనం నష్టపోయే అప్డేట్, అందుకోసమే ఇస్తా ఉన్నాను నేను. సో ఇదే పని తెలంగాణలో చేసినట్టుగా కర్ణాటకలో కూడా చేసారు. అయితే కర్ణాటకలో కూడా ఫ్రీ బస్సు ఉంది అక్కడ కూడా మహిళలకి. అయితే ఈ ఫ్రీ బస్సు ప్రయాణంలో వాళ్ళు నెలకు 417 కోట్ల రూపాయలు చెల్లిస్తుంది ఆర్టీసీకి ప్రభుత్వం. ఫ్రీ బస్ ఇచ్చింది కాబట్టి, అక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి. సో 417 కోట్ల రూపాయలు చెల్లిస్తూ ఉంది అక్కడ. ఈ చెల్లింపులు భారం అయిపోయి అర్థమైపోయింది వాళ్ళకి. ఇప్పుడు సంవత్సరం తిరగక ముందే, సంవత్సరంన్నర కాలంలో 15% టికెట్ల రేట్లు హైక్ చేసిరు, పెంచిరు. నిర్ణయం తీసేసుకుంది ప్రభుత్వం. పెంచడంతోనే ఏమవుతుంది తెలుసా, మీరు షాక్ అయిపోతారు. దీని ద్వారా నెక్స్ట్ మన దగ్గర కూడా ఏం జరగబోతుందో చెప్తాను నేను. అందుకే ఈ 15% పెంచితే ఎవరి జేబులోకి వెళ్ళిపోతున్నాయి చెప్తా. అది కూడా 8 కోట్ల రూపాయలు ప్రతిరోజు కలెక్షన్ చేసే పనిలా, అంటే 15% పెంచితే ఇంత ఆదాయం వస్తే ఇంటూ 30 అంటే 240 కోట్ల రూపాయలు. 240 కోట్ల రూపాయలు ఆదాయమే లక్ష్యంగా పనిచేస్తూ ఉంది అక్కడ ఆర్టీసీ. సో ఇక్కడ చూడండి ఒకసారి, వాళ్ళు ఇచ్చే 417 కోట్లకి వెళ్ళి 240 కోట్లు అంటే సగం కంటే ఎక్కువ. సగం కంటే ఎక్కువ ఎవరి దగ్గర దోస్తున్నారు తెలుసా? ఇది ఈ లెక్క చూసిర్రా? ఎటుపెట్టి వాళ్ళ మీద ఏం భారం లేకుండా ఒక మా అంటే ఇంకొక 180 కోట్ల రూపాయలు మాత్రమే అయ్యేలాగా. ఇక్కడ కూడా 300 కోట్లు ఇస్తారు కదా. నెక్స్ట్ ఇమీడియట్గా మన దగ్గర జరిగేది కూడా చెప్తా ఉన్నా, ఇదే రేటు పెంచి మన జేబులకెళ్ళే కొట్టి మళ్ళీ ఆర్టీసీకి కట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆడోళ్లకు ఫ్రీ ఇస్తున్నామని చెప్పి మొగోళ్ళను ముంచి ఎవరిని నాశనం చేస్తున్నా నాకు అర్థమవుతలేదు. కుటుంబాలని ఇప్పుడు వాళ్ళకి ఫ్రీ ఇస్తున్న పేరుతోని ఇక్కడ మగవాళ్ళకి కూడా టికెట్ రేట్లు పెంచి ఆల్రెడీ సీట్లు దొరకక చేస్తుర్రా నాయన అంటే కొట్టుకొని చేస్తుర్రా అంటే మీదికెంచి వీళ్ళకి ఇంకా రేట్లు పెంచి ఆ పైసలతోని మళ్ళీ ఏదో చేసుకుందామని చూస్తున్నారు. ఇక్కడ పక్క రాష్ట్రంలో జరిగింది ఇదే, పైసలు లేవని చెప్పి ఆ పని చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా ఇదే చేస్తారు. ఇక ఇలా ఏమీ మార్పు ఉండదు, గ్యారంటీగా ఎంత పెంచుతారో టికెట్లు మీరు చూస్తారు. నేను చెప్తా వార్త, భవిష్యత్తులో జరగబోయేది అదే. మన ఆడవాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నామని చెప్పి మగవాళ్ళ దగ్గర దోసే ప్రయత్నం చేస్తారు. ఇట్లా పెట్టి ఇట్లా దోసుకుంటా ఉన్నారు. పక్కాగా అదే పని చేస్తారు. పక్క రాష్ట్రంలో ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ డిసిషన్ తీసుకున్నారు. డిసిషన్ తీసుకొని పెంచడానికి సిద్ధమైపోయారు. ఇక 240 కోట్లు దోసినాక ఇంకేమున్నది? ఇక ఫ్రీ ఏ మెడిసిన్ మీరు ఇచ్చింది. ఇక ఫ్రీ అని చెప్పి లాస్ట్ గిదా ఎవడు అడిగిండు అసలు ఫ్రీ అని చెప్పి పెట్టి నాశనం పట్టిరు. అసలు ఫ్రీ ఇవ్వకపోతే మామూలుగా ఉంటే కూడా టికెట్ రేట్లు ఇంత పెరగప్పు. ఇవాళ టికెట్ రేట్లు పెరిగితే సచ్చి సడి కట్టాల్సిందే. ఆడోళ్ళకు పట్టలేదు, మాకు ఎట్లా ఫ్రీ వస్తుందంటారు, వాళ్ళు లెక్క పెట్టరు. ఇక మగవాళ్ళు పెరిగిన ధరలకు సచ్చినట్టు పైసలు పెట్టుకుంటారు. అరే ఎవరి ఇంట్లోకి వెళ్ళిపోతుంది, మళ్ళీ తిరిగి మన ఇంట్లోకి వెళ్ళిపోతుంది కదా, మరి ఎవరు నష్టపోతుండు? ఇది ప్రభుత్వం చేసే పని. ఇది కర్ణాటకలో ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మన దగ్గర కూడా భవిష్యత్తులో వస్తుంది. ఆర్టీసీ ఈ బస్ ఛార్జీలు కనుక పెంచకుండా నడిపిస్తే వీళ్ళు మొగోళ్ళు. నేను చెప్తా ఉన్నా, ఒక ఈ నాలుగేళ్ల కాలం పాటు ఎంతో ఒక నార్మల్గా ఎంత పెంచాలనే దాన్ని కొంత సూత్రప్రాయంగా పెంచుకుంటూ పోవడం అనేది ఒక లెక్క. యావరేజ్గా ఎంత పెంచాలనో ఆ రకంగా పెంచడం ఒక లెక్క. కానీ అమాంతం ఫ్రీ ఇస్తున్నాం కదా అని చెప్పి పెంచి నాశనం పడితే మాత్రం నాశనమే.